హాయ్, అందరికీ నమస్తే. మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం, మీరు కూడా చాలా బాగుంటారని నేనైతే అనుకుంటున్నాను. చూడండి, పండగ వస్తుంది కాబట్టి పెయింటింగ్ వేసేసాను. ఈరోజు ఎన్ని రోజులు అంటే రెండు రోజులు పట్టింది.
ఎన్ని రోజులు పట్టింది చెప్పు? రెండు రోజులా?
అవును.
ఓకే. ఈరోజు వీడియో?
ఈరోజు వీడియో ఏంటంటే కలప వేయబోతున్నాను ఇల్లు చుట్టినంత.
అవును, మరి ఇన్ని రోజులు వీడియోలు ఎందుకు పెట్టలేదు అది కూడా చెప్పు, మన సబ్స్క్రైబర్స్ తెలుసుకుంటారు కదా
ఎందుకంటే పని లెక్క అయిపోయింది, అందుకు పెట్టలేదండి.
వీడియోలు.
అవును, వంట వీడియోలు ఇప్పుడు ఖాళీ అవుతున్నాం కాబట్టి వంట వీడియోస్ కూడా పెడతాం.
ఓకే ఓకే. వారానికి ఒక రెండు వీడియోలైనా.
అవును, మీరు కూడా మాకు సహకరించాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
ఓకే, ఇప్పుడు ఒకసారి మొత్తం పెయింటింగ్ వేసావు కదా, ఒకసారి మొత్తం చూపించు. ఇదేనా నీళ్ళు ఇప్పుడు స్టాక్ పెట్టింది ఇదేనా ఇప్పుడు కల్లాపుకి?
ఇదే మోసుకున్నాను. ఇవి
అవును,
నీళ్ళు కూడా ఉండవండి మా ఊర్లో.
మొయ్యాలి
అవును, కుళాయిలు లేవు. ఇదైతే వంట రూమ్ కాబట్టి పేడతో అలుకుకున్నాము.
పేడ పేడతో అల్కిసు.
లోపల కూడా పేడతోనే అలుకున్నాము.
అవును, ఇదైతే పెయింటింగ్ వేసాము. మొత్తం టూ డేస్ అయింది పట్టింది మా మిస్సెస్కి అయితే.
అవును,
నేనైతే కొద్దిగా వేరే పనులు ఉన్నాను, అందుకనే వీడియోస్ కూడా డైలీ పెట్టలేకపోయాము.
ఇక్కడైతే
ఇప్పుడు నుంచి అయితే మళ్ళీ ట్రై చేయాలి.
ఇదైతే తీయడానికి అవ్వదు, గుడ్లు పెడుతుంది కోడి. చూడండి,
ఎన్ని గుడ్లు ఉన్నాయరా తల్లి?
ఆరు.
ఆరా?
అవును
ఇదిగోండి స్వచ్ఛమైన నాటుకోడి గుడ్లు అయితే ఇవ్వండి, ఇవి ఈ విధంగా ఉంటాయి. మేము కోళ్ళకి సపరేట్గా ఈ విధంగా ఏర్పాటు చేసి ఇస్తాము గూడుని.
అవును
ఈ విధంగా ఏర్పాటు చేసిస్తే ఇక్కడ వచ్చేసి గుడ్డు పెట్టి వెళ్ళిపోద్ది.
పెడుతుంది.
మళ్ళీ పొదిగే టైం కల్లా ఇక్కడే ఉంటుంది. ప్రస్తుతానికైతే ఆరు గుడ్లు పెట్టింది. మా వాళ్ళు ఏమంటారంటే ఈ విధంగా పొడవుగున్న గుడ్లు అయితే పుంజంట, కొద్దిగా రౌండ్ షేప్ ఉన్నవి అయితే పెట్టాలనేసి అంటారు. ఇవైతే మొత్తం కొద్దిగా పొడవుగానే ఉన్నాయి కదా.
అవును, అన్నీ సేమ్.
ఈరోజు వీడియో ఏంటి అను ఏంటంటున్నావు?
అలుకుతున్నాను, ఇల్లు చుట్టినంత అలుకుతున్నాను
ఇది అండి ఈరోజు అయితే వీడియో. ఇల్లు అయితే మొత్తానికి పెయింటింగ్ వేసాం కదా. ఈరోజు వీడియోలో అయితే ఈ మా ఇదంటే వరండాని అయితే మా ఆవిడైతే కల్లాప్ చేస్తుంది, అంతేనా?
అంతే.
సరే పద. తుడిసేయలేము కదా ఇప్పుడు, తుడిసేసిన తర్వాత వేయాలి కదా.
అవును, వర్షం వచ్చింది అందుకు.
నిన్న కొద్దిగా చినుకులు పడ్డాయి ఆ టైం, అందుకనే తడిసిపోద్ది పోయి పాడైపోద్ది అనేసి కప్పేసి ఉన్నాము. ఇదే మా ప్రపంచం. పాడైపోయింది మొత్తం ధూళి.
అవును,
వారం రోజుల నుంచి సరిగా వంట లేదు కదా ఇక్కడ, ఆ పొయ్యికి వంట చేసుకుంటున్నాం, అందుకనే ఇంత డస్ట్ పట్టేసినట్టు అయిపోయింది, దుమ్ము ధూళి.
కోళ్ళు అయితే మనమే రోజు శుభ్రం చేసుకోవాలి.
అది గన్నెర పెద్దది తీసుకో, చిన్నది కదా ఇది.
అవునండి, సరిపోవట్లేదు.
వెళ్ళి పెద్దది తీసుకో. లోపల బూడిద తీసావా? పొయ్యిలో ఉంది, తీసావా? మా ఆవిడైతే మొత్తానికైతే ఇది క్లీన్ చేసిందండి, గన్నెరతో ఊడ్చేసింది. ఇప్పుడైతే పేడని కలపబోతుంది. ఈ పేడని నీళ్ళలో కలిపి దీనిపైనే కల్లాపు చల్లుతాము. అవును, ఇది కల్లాపు పడుతుంది అనేసి ఎలా తెలుస్తుంది? నీళ్ళు నీళ్ళలో పేడ కలుపుతున్నాం కదా.
కల పడుతుందనా? కొంచెం చిక్కగా ఉండాలి కదా.
చిక్కగుండాలా?
అవును,
ఇది పట్టదు, ఇంకా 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 వేయాల.
పట్టదు. అవును, మీరు ఉగాది అంటారు, మేము వీటింగ్ పండగ అంటాం.
అవును,
మామిడి ఆకులతో తోరణాలు కట్టి మామిడికాయలు తింటాం అప్పుడు.
ఇంకా కలపాలా? పేడ సరిపోతుందా?
సరిపోతుంది.
సరిపోతుందా?
ఆ పొయ్యి అలకవా
తర్వాత పుట్టతో అలకాలి, పుట్ట కొంచెం కలిపి కలప వేస్తుంది కూడా వీడియో పెడుతున్నారేంట అనుకోవచ్చు.
తర్వాతనా? కానీ ఇది మనకి పెద్ద పండగ కాబట్టి
మా కల్చర్స్ అన్నీ మీకు చూపించబో చూపించాలనే మా ఉద్దేశం.
మా కల్చర్స్ అన్నీ మీకు చూపించాలనేసి మా ఛానల్ యొక్క ఉద్దేశం, అంతేనా?
అవును అంతే, ఎవరికైనా అంతే. ఆడవాళ్ళు చూసుకుంటారు.
చాలా శుభ్రంగా అలికేసావు కన్నా తల్లి, చాలా శుభ్రంగా అలికేసావు. ఇదిగోండి మొత్తానికైతే మొత్తం ఆవిడైతే ఒక గంట కష్టపడి అయితే మొత్తం అలికేసింది. ఇంకా కొద్దిగా మాత్రమే ఉంది. చాలా చక్కగా అలికింది. ఒకసారి మొత్తం చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇదిగో చాలా చక్కగా అలికేసింది.
చాలా శుభ్రంగా అలికేసావు కన్నా తల్లి, చాలా శుభ్రంగా అలికేసావు. ఇదిగోండి మొత్తానికైతే మొత్తం ఆవిడైతే ఒక గంట కష్టపడి అయితే మొత్తం అలికేసింది. ఇంకా కొద్దిగా మాత్రమే ఉంది. చాలా చక్కగా అలికింది. ఒకసారి మొత్తం చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇదిగో చాలా చక్కగా అలికేసింది. పండగ దగ్గర పడింది కాబట్టి మేమైతే ఉగాది పండగ చాలా పెద్దగా చేసుకుంటాము. మీరు ఉగాది అనేసి అంటారు, మేమైతే విటికల పండగ అనేసి అంటాము. సో మాకు ఇంచుమించు ఈ నెల రెండు మాకు పండగ అయితే ఒక రెండు వారాల పైనే ఉంటుంది. చాలా ఎంజాయ్మెంట్ ఉంటుంది. మేకలు అలాగే కోళ్ళు కోసుకుంటూ చాలా చక్కగా పండగ చేసుకుంటాము. అలాగే ప్రతి ఒక్కరికి మా ఛానల్ తరపున, మన ఫ్యామిలీ మెంబర్స్ తరపున హ్యాపీ ఉగాది అండి.
హ్యాపీ ఉగాది అందరికీ.
మంచి మంచి ట్రైబల్ కంటెంట్ వీడియోలు మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాము. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.
బాయ్.